కార్తీకపురాణము పద్నాలుగవ అధ్యాయము. ఎద్దుకు అచ్చుపోయుట కార్తీకంలో చేయకూడని పనులు. జనక మహారాజా, కార్తీక మాసంలో వృషోత్సర్గం చేయడం చాలా శ్రేష్టము. వృషోత్సర్గం అంటే ఎద్దుకు అచ్చవేసి విడిచిపెట్టడము. ఈ విధముగా ఎద్దును విడిచిపెట్టి నందువలన గోవులకు గర్భధాన అవకాశము కల్పించిన వారమవుతాము. గోవులు మాతలై గోమాతలుగా సమస్త జనులను రక్షించడానికి ఉపకరించే ఉత్సవము అవుతుంది. మహారాజా, దాని వలన గయలో శ్రాద్ధం పెట్టిన పుణ్యానికి వెయ్యి రెట్లు పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో ఎద్దులను అచ్చువేసి విడిచిపెట్టినందువలన పుణ్యం పురుషార్థం ఫలిస్తాయి. మనకు ముక్తి మోక్షం సిద్ధిస్తాయి. పితృదేవతలు సంతృప్తి పడి తరిస్తారు. కార్తీక పూర్ణిమ నాడు ఉసిరికాయలను దానం చేస్తే మోక్షం లభిస్తుంది. కార్తీక వ్రతం చేసే ముందు శివలింగాన్ని దానం చేస్తే ఏడేడు తరాల వాళ్ళు మోక్షాన్ని పొందుతారు. కార్తీక వ్రత దీక్షాపరులకు సత్ఫలితాలు లభిస్తాయి. మహారాజా, ఇక మీద కార్తీక మాసంలో చేయకూడని పనులను చెబుతాను విను. కార్తీక మాసంలో స్నానం చేయడం మానకూడదు. అలా అనే వేడి నీళ్లు స్నానం చేయరాదు. నూనె వ్రాసుకుని తలంటు పోసుకోకూడదు. నువ్వుల దానం తీసుకోకూడదు. పగటిపూట నిద్రపోకూడదు. సంసారహీనుడైన వాడి ఇంటిలోనూ కులభ్రష్టుని ఇంటిలోనూ ఆహారం తీసుకోకూడదు. విధవరాలి చేతి భోజనం చేయకూడదు. శ్రాద్ధభోజనం తినకూడదు. ఏకాదశి నాడు భోజనం చేయకూడదు. పరాయి వారి ఇంటిలో తినకూడదు. నువ్వుల పిండి వెల్లుల్లి తినకూడదు. ఎవరి ఎంగిలి తినకూడదు. కంచు పాత్రలో అన్నం తినకూడదు. దీపారాధన చేసే విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. దేవతారాధన చేసేవారికి ఎగతాళి చేయరాదు. వ్రతాలు ఆరాధనలు చేసేవారితో వెటకారాలు ఆడకూడదు. వేదశాస్త్రాలను ధర్మశాస్త్రాలను నిందించకూడదు. కార్తీకంలో ఈ నియమాలను పాటించని వారు శుభాలని, పాటించిన వారు శుభాలనే పొందుతారు. గోసంతతిని పెంచే ప్రయత్నం చేయాలని ఈ అధ్యాయం సూచిస్తుంది. వేదశాస్త్ర పురాణ ఇతిహాసములలో మానవులు చేయవలసిన చేయ చేయవలసిన చేయకూడని పనులు చెప్పబడుతూ ఉంటాయి. చెయ్యమని చెప్పిన వాటిని చెయ్యకపోవడము, చేయవద్దని చెప్పిన వాటిని చెయ్యడము రెండూ దోషాలే. రెండింటి వల్ల పాపమున సంభవిస్తుంది. కనుక శాస్త్రం చేయమన్న వాటిని చెయ్యడము, వద్దన్న వాటిని మానడము మానవునిగా ప్రధాన కర్తవ్యము. కనుక శాస్త్రమునందు చెప్పినట్లు చేసి గోసంతతిని రక్షిస్తే తద్వారా దేశము సుభిక్షంగాను శాంతితోనూ ఉంటుంది అని తెలుసుకోవాలి. పద్నాలుగవ రోజు పారాయణము సమాప్తము.